కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో శ్రీ వనమా శేషయ్య శ్రీమతి పద్మావతమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య జిల్లా ఉపాధ్యక్షులు దొరడ్ల సత్యనారాయణ, శ్రీమతి లలితమ్మ 200 మంది పేదలకు ఉదయం అల్పాహారం అందజేసి దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం మధ్యాహ్నం ఏసీసీ కళ్యాణ మండప సమీపంలోని జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వాహనదారులకు, పేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దోరడ్ల శశిధర్, వెంకట సుప్రజ, దోరడ్ల ఉదయ్ కిరణ్, కాంచనాలక్ష్మి, తనూజ, సిద్ధ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వనమాశాసయ పద్మావతమ్మ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ప్రతి సంవత్సరము నవంబర్లో 200 దుప్పట్లు, ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజన సౌకర్యం ఏర్పాటు చేశాము. ఈ ప్రతి సంవత్సరం వనమాశాసయ పద్మావతమ్మ చారిటబుల్ ట్రస్ట్ తరఫున సత్యనారాయణ, లలితమ్మ, శశిధరు, సుప్రజ, ఉదయకిరణ్, కాంచన లక్ష్మి, సిద్ధ రామకృష్ణ, తనూజ, మా కుటుంబ సభ్యులందరం కలిసి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలను చేస్తుంటాం.
వనమాశాసయ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో 200 దుప్పట్లు మరియు అల్పాహారము మేము మా కుటుంబ సభ్యులము అందరికీ ఇస్తాము. ఈ సంవత్సరం ప్రత్యేకంగా హైవేలో వినాయకుడి గుడి దగ్గర అన్నదానం చేస్తున్నాము ఒక 200 మందికి.